ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు ఈరోజు వాక్యము కుమారులారా తండ్రి ఉపదేశము వినుడి మీరు వివేకమునందునట్లు ఆలకించుడి నేను మీకు సదుపదేశం చేసేదని నా బోధను త్రోసివేయకుడి నా తండ్రికి నేను కుమారుడిగా నుంటిని నా తల్లి దృష్టికి నేను సుకుమారుడనైన ఒక కుమారుడనై ఉంటుంది ఆయన నాకు బోధించుచు నాతో ఇట్ల నేను నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నీవు బ్రతుకుదువు జ్ఞానము సంపాదించుకొనుము బుద్ధి సంపాదించుకొనుము నా నోటి మాటలను మరువకుము వాటి నుండి తొలగిపోకుము జ్ఞానమును విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును దాని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును జ్ఞానము సంపాదించుకొనుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము నీ సంపాదన ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము దాని గొప్ప చేసిన ఎడల అది నిన్ను హెచ్చించును దాని కౌగిలించిన ఎడల అది నీకు ఘనతను తెచ్చును అది నీ తలకు అందమైన మాలిక కట్టును ప్రకాశమైన కిరీటమును నీకు దయచేయును నా కుమారుడా నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడవగదువు జ్ఞాన మార్గమును నేను నీకు బోధించియున్నాను యథార్థ మార్గములో నిన్ను నడిపించియున్నాను నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు నీవు పరిగెత్తునప్పుడు నీ పాదము త్రొట్టిల్లదు ఉపదేశమును విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము అది నీకు జీవము గనుక దాని పొందియుండుము భక్తిహీనుల త్రోవను చేరకుము దుష్టుల మార్గమున నడువకుము దాని ఎందు ప్రవేశింపక తప్పించుకొని తిరుగుము దాని నుండి తొలగి సాగిపోమ్ము అట్టివారు కేడు చేయనిది నిద్రింపరు ఎదుటి వారిని వారికి నిద్ర రాదు కీడు చేత దొరికిన దానిని వారు భుజించులు బలత్కారము చేత దొరికిన ద్రాక్షారసమును త్రాగు పట్టపగలుగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును భక్తిహీనుల మార్గము కాడాంధకారమయము తాము దేని మీద పడునది వారికి తెలియదు నా కుమారుడా నా మాటలను ఆలకింపు నా వాక్యములకు నీ చెవి ఎగ్గుము నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోని ఎక్కుము నీ హృదయమందు వాటిని భద్రము చేసుకునుము దొరికిన వారికి అవి జీవమును వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును నీ హృదయంలో నుండి జీవధారులు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొను మూర్ఖపు మాటలు నోటికి రానీయకుము పెదవుల నుండి కుటిలమైన మాటలు రానియకుము నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలను నీవు నడుచు మార్గమును సరాలము చేయుము అప్పుడు నీ మార్గములన్నీయు స్థిరములగును నీవు కుడితట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగకుము నీ పాదమును కీడునకు దూరముగా తొలగించుకును సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి వచనము నుంచి ఇరవై ఏడవ వచనం వరకు దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక ఆమెన్